సింధూర విషయంలో ముఖ్యమైన ట్విస్ట్ అంటే చాముండి సింధూర మెడలో ఉన్న తాళిని చూడటం. అందరి ముందు ఆ తాళిని గురించి బయట పెట్టాలనుకుంటుందా? అయితే చాముండికి పెద్ద షాక్ ఎదురవుతుంది. తాళిబొట్టు ఉండాల్సిన ప్లేస్లో తాయిత్తు ఉందేంటి అన్నట్టుగా చక్రం బాబాయ్ ముందే చాముండి గురించి గమనించి సింధూరాకి చెప్పి ఉంటాడు. సింధూర మార్చేసుకొని ఉంటుంది. ఇక ఆఖరికి చంచలమ్మ కూడా భయపడిపోతుంది, ఏంటి నిజంగానే తాళా అన్నట్టుగా. ఎందుకంటే ఫస్ట్ పసుపు తాడే చూస్తారు కానీ కిందున్న సూత్రాలు కానీ తాయిత్తు కానీ చూడరనమాట. ఆఖరి నిమిషంలో చక్రం బాబాయ్ చేసిన పనికి సింధూర అలాగే చంటి ఇద్దరు గండం నుంచి బయటపడ్డారు. చంటి నిజంగా వెర్రోడే, తాయిత్తు ఉంది కాబట్టి సరిపోయింది అమ్మాయి గారు, లేదంటే నేను కట్టిన తాళే ఉండుంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగిపోయి ఉండేది, ఈ సా ఈ వరకే నా ఫోటోకి దండ వేసి దీపం పెట్టేసేవాళ్ళు అనగానే సింధూర బాగా బాధపడిపోయి అలాంటి మాటలు అనుకు చంటి అంటూ కోపడుతుంది. ఇక మరొక ట్విస్ట్ ఏంటి అంటే చాముండికి అలాగే చంటికి ఒక మధ్య ఒక సీన్స్ క్రియేట్ చేస్తారు. అంటే చాముండి ఇక చంటి ప్రేమలో పడిపోతుంది అన్నట్టుగా అనుకోకుండా చాముండి వాళ్ళమ్మ అరటిపళ్ళు తిని ఆ తొక్కలు వేయడము, ఆ తొక్క మీద కాలేయడము, చంటి మీద పడడము, చంటి పట్టుకోవడము, అది కూడా సింధూర ముందే. సింధూరకు బాగా కోపం వచ్చేస్తుంది. లోపలికి వస్తావు కదా నీ తాట తీస్తా అంటూ చంటి మీద ఫైర్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక మామూలుగా చాముండికి చంటి నచ్చడు కదా, ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది చంటి మీద చాముండికి ప్రేమ. ఇక అది చూస్తూ ఉండలేక సింధూర అంతటి సింధూరనే తన పెళ్లి విషయాన్ని బయట పెట్టేసుకుంటుందో ఏమో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.